అందించిన తండ్రి దేవునికి ప్రభు క్రీస్తు కృతజ్ఞత వందనాలు. వాక్యం చదువుకుందాము, ప్రార్థన. కీర్తనలు ఎనభై నాలుగవ కీర్తన చదువుతుంది.
చదవండి.
ఎనభై నాలుగవ కీర్తన పేజీ నెంబరు నాలుగు వందల డెబ్బై ఐదు. ఒకటో వచనం నుంచి చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసము ఎంత రమ్యములు! యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవముగల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేయుచున్నది. ఇక్కడ కీర్తన ఎనభై నాలుగవ కీర్తన. ఇది ఎవరు రాశారంటే కూడా ఈ కీర్తన అనేది దేని గురించి ఉంటుందంటే మందిరం గురించి.
ఉమ్.
మందిరం అంటే రెండు విషయాలుగా వస్తాయి అన్నమాట. మందిరం ఒకటి, మందిరం అంటే హృదయం మందిరం.
ఉమ్.
అక్కడ ఎవరు ఉంటారంటే దేవుడు. రెండోది ఏంటంటే మందిరం అనగా అందరూ కూడుకొని దేవుణ్ణి ఆరాధించేది అదో మందిరం, దేవుణ్ణి ఆరాధించే ఆ మందిరం. ఈ రెండు సాట్ల కూడా ఒకటి, ఈ రెండు సాట్ల దేవుడు ఉంటాడు.
ఉమ్.
ఎలాగంటే మన హృదయము దేవుని ఆలయం. రెండోది ఏంటంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పింది. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉన్నాం, నలుగురు ఉన్నాం అంటే ఆయన ఇక్కడ ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఉన్నారు.
ఉన్నారు.
ఆయన చెప్పిన మాట ఏ మాట కూడా నిరర్ధకమై పోదు, చెప్పినట్టు జరిగిద్ది అనమాట. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పారు. ఇప్పుడు అక్కడ ఆయన ఇక్కడ ఉన్నారు. మరి చాలామంది ఏమంటారంటే ఏ రండి అంటారు. అంటే కొన్ని సంవత్సరాల క్రితం రెండు వేల సంవత్సరాల అవతల ఇశ్రాయేలు దేశంలో యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ పుట్టారు.
ఉమ్.
శరీరంతో మరియమ్మ గారి గర్భాన యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. ఎందుకు దేవుడై ఉండి దేవుడు ఆ శరీరాకారంతో వచ్చారంటే మానవుడు ఎలా ఉన్నారంటే శరీరంతో ఉన్నారు. ఇప్పుడు ఆత్మస్వరూపిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. మనకు కనబడుతున్నారా? కనబడరు. మరి అప్పుడు కూడా అట్టే వచ్చారనుకోండి, అట్టే వస్తే ఎవరు కనపడరు. అందుకని శరీరంతో ఆయన వచ్చారు. వచ్చి ఇశ్రాయేలు దేశంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. ఆ తర్వాత శిలువలో ఆయన మరణించి తర్వాత తిరిగి లేచి తండ్రి వద్దకు వెళ్ళారు. అప్పుడు శరీరధారి అయి వచ్చినప్పుడు ఇశ్రాయేలు దేశంలో అక్కడ వరకే ఉన్నారు. ఎప్పుడైతే చనిపోయి తిరిగి లేచి తండ్రి వద్దకు వెళ్ళారో ఇప్పుడు అందరిలో అంతటిలో కూడా ఆయన ఉన్నారు. అన్ని చోట్ల కూడా ఆయన ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉంటారు అక్కడ ఉంటారని చెప్పారు. ఈ కీర్తనలు కోరాకు కుమారులు వారు దేవుని పట్ల వాళ్ళు కలిగి ఉన్న విధానాన్ని ఇక్కడ చెబుతున్నారు. ఏమని? సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసము ఎంత రమ్యములు, యెహోవా మందిర ఆవరణమును చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నది. అంటే ఇక్కడ హృదయం శరీరం రెండు కూడా ఏం చేస్తున్నాయంట? కేకలు వేస్తున్నాయంట. ఎందుకు కేకలు వేస్తున్నాయి? ఆయనను దేవుణ్ణి దర్శించుటకు. దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందని అంటే ఆనందంగా సంతోషంగా ఉంటుందన్నమాట.
ఇక్కడ
ఈ వాక్యాన్ని చదివేటప్పుడు మనకి ఎటువంటి బాధ అయినా సమస్య అయినా ఏదైనా కానీ అది పోతాయి అన్నమాట. అంత ఆనందం సంతోషం అనేది ఉంటుంది. తర్వాత ఏమని చెప్తున్నారంటే, సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా నా దేవ, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసం దొరికెను, పిల్లల పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలం దొరికెను, నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించారు.
అది నొక్కకు నొక్కకు.
ఎవరనంట ధన్యులు అని చెప్తున్నారు. ఇంకా ఏమని చెప్తారంటే ఈ గ్రంథంలోని ఈ ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో సమయం సమీపిస్తుంది కనుక ఈ వాక్యములను చదువువాడును వినువాడును గైకొనువాడును అందరూ ధన్యులు అంటారు. కీర్తనలు ఒకటే రెండు మూడు వచనాలు ఏమని చెప్తారంటే, ఆ యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుతూ దివారాత్రం దానిని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్తున్నారు. ఇక్కడ ఏమని చెబుతున్నారు చూడండి, నీ మందిరమందు నివసించువారు ధన్యులు, వారు నిత్యం నిన్ను స్తుతించెదరు. అంటే ఆయన వాక్యాన్ని చదివినా, ఆయన యందు ఉన్నా, మందిరానికి వెళ్ళినా వీళ్ళందరూ ఎవరో అని చెబుతున్నారంటే ధన్యులు అని చెబుతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మనందరం ఎవరు అని అంటే ధన్యులు అని చెబుతున్నారు అన్నమాట. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా అందరి కోసం ఈ లోకంలోకి వచ్చి శిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ఎందుకనంటే అందరూ ఆయనతో పాటు ఉండాలనే కోరుకున్నారు. అందుకనే మనందరి కోసం కూడా ఆయన ప్రాణం పెట్టారు. ఎక్కడుంది ఈ మాట అంటే యోహాను యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనంలో ఉంటుంది అన్నమాట. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారన్న మాట ఏడుందంటే యోహాను సువార్త మూడు పదహారులో ఉంటుంది అన్నమాట. అందుకని మనందరినీ ప్రేమించారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టినాడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తాం.
ఇది నేర్పుతుంది.
ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట.